ముందు ఒక అడుక్కునేవాడు వచ్చాడు, బిచ్చగాడు. భిక్షాందేహి భిక్షాందేహి అని అరుస్తున్నాడు. అరుస్తుంటే కోడలు ఇంట్లోంచి బయటకు వచ్చి, ఇద్దామా, ఇస్తే అత్తగారు తినదిగా తిడుతుందేమో, ఇయ్యకుండా పోయినా తిడుతుందేమో అని కొంచెం ఏదో బ-, బాధగానే ఉంది. వీడు అడిగి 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 ఇంట్లోంచి ఏం సమాధానం రాకపోతే వీడు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే అంటే ఆ, ఇప్పుడు ఏం లేదు పోవయ్యా అని ఆమె సమాధానం చెప్పింది. ఇప్పుడు ఏం లేదా బాబు వెళ్ళవయ్యా అని చెప్పంటే వాడు అట్లాగే అడిగి అడిగి వెళ్ళిపోయాడు. పోతున్నవాడు పోతుంటే ఈ ఇంటి అత్తగారు అక్కడి నుంచి ఆ పంపు దగ్గర ఉన్న ఆవిడ వచ్చి, రేయ్ ఎక్కడి నుంచి వస్తున్నావు, ఆ ఇంట్లోంచి కదా వచ్చేది? ఆ, అవునమ్మా అంటే, ఏమున్నదిరా మరి? ఏం లేదు పొమ్మన్నదమ్మా. అదే ఉత్తరా చెప్పడానికి, పొమ్మనడానికి అదే ఉత్తరా అని చెప్పి రా ఇటు రా అని చెప్పి ఇంటి దాకా తీసుకొచ్చి కోడలు పిలిచి, ఏ నీకు పని పట్టలేదా, అంతే పెత్తనం నీదేనా మొత్తం, నువ్వెవరో చెప్పడానికి పోని, ఏ బాబు ఏం లేదు వెళ్ళిపో అని చెప్పిందట ఆవిడ. అంటే అది కూడా ఆ చెప్పడంలో కూడా పెత్తనం ఈమెకే ఉండాలి, ఈవిడదే పై చేయి. శ్వశురాధిక న్యాయం అంటారు దాన్ని, శ్వశుర అధికంగా ఉండే న్యాయం, అవునా? అయితే ఇక్కడ ఏంటి పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే, అత్తగారికి మామగారికి ఆ వచ్చిన కోడళ్ళు కూతుర్లు ఎవరైనా పూర్తిగా దాస్యత్వంలాగా వహించుకుంటూ గౌరవ మర్యాదలు ఇవ్వాలి, ఇవ్వాలి, అది వాళ్ళ బాధ్యత. మరి వాళ్ళ బాధ్యత ఏంటి? వాళ్ళ బాధ్యత ఏంటి? కోడళ్లకు చిన్నవాళ్లకు కొంచెము ఫ్రీనెస్ ఇవ్వాలి, వాళ్ళు కూడా కొద్దిగా ఇవ్వాలి, ఇవ్వాలి కదా. అప్పుడే సంసారం కరెక్ట్గా ఉంటుంది. వీళ్ళకి ఇవ్వాలి గౌరవ మర్యాదలు, వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడు ఎలా ఉంటుందంటే అది ఆనందమైన కుటుంబంలాగా ఉంటుంది. కానీ వీళ్ళ మీద వాళ్ళ పెత్తనం, వాళ్ళ మీద వీళ్ళ పెత్తనం అయితే ఊరంతా ఇదే, ఊరంతా కలిసి వీళ్ళ ఇదే పెత్తనం చేస్తారు. అందుకని అనుకోండి, అవి గురించి చెప్పాలని మన సమయం సరిపోదు. కానీ మనం ఎందుకు చెప్పుకొస్తుంది ఈరోజు కారణం ఏంటంటే, లక్ష్మీ అమ్మవారి పూజ చేసినంత మాత్రాన మనకు లక్ష్మి వచ్చి పడుతుంది అన్న.